నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctorate in Sanskrit Vijayashree Kuppa గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే మానస.
ఇప్పుడు మనకి మార్గశిర మాసం నడుస్తుంది. సో ఈ మాసంలో గీతా జయంతి అనేది మనం చేసుకుంటుంటాం. ఈ మాసంలోనే ఎందుకు అది చేయాలి?
గీతా జయంతి మార్గశిర మాసంలోనే ఎందుకు చేయాలంటే, మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు గీతని బోధించాడు. అంటే మొట్టమొదటిసారి. అంత మునుపు చాలా వేల వేల సంవత్సరాల క్రితం ఆయన సూర్య భగవానుడికి కూడా బోధించాడు శ్రీకృష్ణుడు. కానీ ద్వాపరయుగంలో మొట్టమొదటిసారి ఎవరికి బోధించాడు అంటే యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి మాత్రమే బోధించాడు. మరి ఏ రోజు పుడితే ఆ రోజే బర్త్డే చేసుకుంటున్నాంగా మనం, అలాగే గీత పుట్టింది ఆ రోజు. అంటే భగవద్గీత ఆయన ప్రవచించి చెప్పిన రోజు అది, అందుకని ఆ రోజు చేసుకుంటాం. దీంట్లో చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అలా కాకుండా ఇంకొకసారి గీతా జయంతి జరిపిన సందర్భాలు, చర్చలు కూడా ఉంటాయి. కాకపోతే ఏ రోజు చేసుకున్నా మాసేన మార్గశిరం అంటే శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడెక్కడ తాను ఉంటాడో భగవద్గీతలో చాలా చోట్ల చెప్పాడు. పర్వతాల్లో నేను మేరు పర్వతంలో ఉంటాను, అక్షరాల్లో దకారంలో ఉంటాను, అట్లాగే పక్షుల్లో నెమలి పక్షిలో ఉంటాను, ఇలా చాలా చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. ఇన్ని రకాలు చెప్తూ మాసాల్లో పన్నెండు మాసాలు ఉన్నాయి మనకి, చైత్రం నుంచి ఫాల్గుణం వరకు. ఎప్పుడు ఉంటామంటే మార్గశిర మాసంలో నేను ఉంటాను. అది నిజానికి మార్గశీర్షం అంటే అన్ని మాసాలకి శీర్షం అంటే తల, ప్రధానమైనటువంటిది ఏది అంటే ఆ మార్గశిర మాసమే అని చెప్తారు. ఈ మార్గశిర మాస శుద్ధ ఏకాదశి రోజున శ్రీకృష్ణ భగవానుడు దాన్ని అర్జునుడికి చెప్పాడు కనుకనే ఆ రోజు భగవద్గీత జయంతి మనం చేసుకుంటున్నాం. సో గీతా జయంతి ఎందుకు చేసుకోవాలి ఏమిటి అంటే, గీతా జయంతి చేసుకోవడం వలన ఏమవుతుందంటే మన రొటీన్ ప్రపంచంలో మనం వెళ్ళిపోతూ ఉంటాం, మనకి దేనికి టైం ఉండదు. ముఖ్యంగా సిటీస్లో ఉండే వాళ్ళకి మూడు ప్రధానమైన సమస్యలు ఉంటాయి. ఒకటి ట్రాఫిక్, రెండోది ఎంప్లాయ్మెంట్, మూడోది ఫ్యామిలీ. ఈ మూడు మేనేజ్ చేసరికి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలదు వాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో మరి ఏమన్నా తెలు మంచి విషయాలు, మానవ జన్మ భగవంతుడు ఇచ్చినందుకు ఏమన్నా మంచి విషయాలు తెలుసుకోవాలి, ఏమన్నా కొత్త విషయాలు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ గీతా జయంతిలు ఎందుకు చేస్తున్నారు ఏమిటి, ఈయన జగద్గురువు ఎందుకు అయ్యాడు అంటే, భగవద్గీత ఒక ఇంజనీరింగ్ సబ్జెక్ట్ కాదు, ఒక మెడిసిన్ సబ్జెక్ట్ కాదు, ఒక ఫిజిక్స్ కెమిస్ట్రీ కాదు, అది యూనివర్సల్ సబ్జెక్ట్, ఎవరైనా చదువుకోవచ్చు.
అవును, ఎవరైనా చదవచ్చు. అవును.
అందుకే ఆయన జగద్గురువు అన్నారు. మామూలు గురువు అంటే ఇప్పుడు నేను గురువునే, నేను సంస్కృతం మాత్రమే చెప్పగలను, ఫిజిక్స్ చెప్పమంటే నాకు రాదు. కానీ జగద్గురువులు ఎప్పుడవుతారంటే మానవాళికి మొత్తం ఏదైనా చెప్పగలిగే వాళ్ళే జగద్గురువులు అవుతారు.
అలా శ్రీకృష్ణ భగవానుడు పూర్వజన్మ ఏంటి, ప్రస్తుత జన్మ ఏంటి, కర్మ ఏంటి, అకర్మ ఏంటి, ఏది ఉత్తమము, ఏది మధ్యమము, ఏది అధమము, ఇవన్నీ చెప్పాడు దాంట్లో. ముఖ్యంగా మనిషి ధర్మంగా బతకటానికి, తన కర్తవ్యం ఏంటో తను తెలుసుకోవటానికి చాలా విషయాలు చాలా వివరంగా చెప్పాడు. అర్జునుడి విషాద యోగం అని మొదట్లో మొదలవుతుంది. అసలు మనిషికి విషాదం ఎందుకు? ఒక రాజు అర్జునుడు, చాలా ద్రోణాచార్యుడికి ప్రియశిష్యుడు, ఎందుకు ఆయనకు విషాదం ఉండాలి అంటే, విషాదం ఏమిటి, నీకు ఎందుకయ్యా విషాదం, చక్కగా అస్త్రశస్త్రాలు తెచ్చిచ్చాము, యుద్ధం చేయి, నేను నీకు రథసారథిగా ఉంటున్నానంటే ఆయన అంటాడు, అయ్యో ఈ దుర్యోధనుడు వీళ్ళందరూ కూడా నా అన్నదమ్ములు, నా గురువులు ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, భీష్ముడు, వీళ్ళంతా, నేను ఎలా యుద్ధం చేస్తాను, ఇదే నాకు విషాదం అంటాడు.
అంతటి రాజుకి విషాదం ఏంది అని.
అప్పుడు శ్రీకృష్ణుడు ఒక కొరడా తీసుకుని కొడతాడు, నువ్వెవరు అసలుకి యుద్ధం చేయటానికి, వాళ్ళకి ఎప్పుడు మరణం రాసి పెట్టిందో అప్పుడు వాళ్ళు మరణిస్తారు, నువ్వు కేవలము కర్తవ్యం మాత్రమే. ఇప్పుడు మనం ఒక పని చేయాలనుకుంటామమ్మా, అది మన చేతుల్లో ఏమీ ఉండదు.
అవును
ఎంతో will power, ఎంతో ప్లాను, చాలా గట్టిగా సంకల్పం చెప్పుకుని అనుకుంటాం, కానీ అది అవ్వటం అవ్వకపోవటం మాత్రం మన చేతుల్లో ఎప్పుడూ ఉండదు, ఎప్పుడూ ఉండదు.
అవును అవును
ఎన్నో లాంచ్ చేస్తారు రాకెట్స్, అన్నీ కరెక్ట్గా దిగుతున్నాయా?
లేదు.
మరి ఎప్పుడూ ఒకేలాగా చేస్తారు సైంటిస్టులు. సో ఇటువంటి చిన్న చిన్న విషయాలు ఆలోచించుకుంటే ఒక పని ఎందుకు చేయాలి, మన సంప్రదాయాల్లో ఇంత టెక్నిక్ ఉందా, ఇంత సైంటిఫిక్ రీజనింగ్ ఉందా అని తెలిసిపోతుంది. సో ఈ భగవద్గీతలో ఆయన ప్రస్తుత జన్మలో ఉన్నటువంటి కర్తవ్యాలు, పూర్వజన్మ చేసినటువంటి పాపాలకు ప్రస్తుత జన్మలో అనుభవిస్తున్న విషయాలు, ముందు జన్మలో చేయకుండా ఉండటానికి ప్రస్తుత జన్మలో ఏమేమి ధర్మ కార్యక్రమాలు చేయాలి, మనిషి యొక్క మనుగడ ఎలా ఉండాలి, మానవాళికి అంతా ఉపయోగపడే విషయాలు చాలా చెప్పాడు. ఇంకోటి, ఎక్కువగా కోరికలు పెట్టుకోకుండా నిర్వికార నిశ్చలంగా ఉండమని చెప్తే అందరికీ సాధ్యం కాదు. కానీ అర్జునుడు యుద్ధం చేయమని ఎందుకు చెప్తున్నాడు? నిర్వికార నిశ్చలంగా ఉంటే యుద్ధం ఎలా చేస్తాడు? కానీ యుద్ధం చేయాలి అంటే అది నీ కర్తవ్యం. నువ్వేమన్నా బ్రాహ్మణుడు ఆ ముక్కు మూసుకొని వేదం చదవటానికి, నువ్వు క్షత్రియుడివి, రాజువి సరికదా. ఇన్ని రోజులు అడవుల్లో ఉన్నాను, నా రాజ్యం తీసుకున్నారు అని బాధపడ్డావు. ఇప్పుడు యుద్ధం చేసి నీ రాజ్యం నువ్వు తెచ్చుకుంటే ఎందుకు తెచ్చుకోవు? ఇప్పుడు మన ఇంట్లో బంగారం పోయింది, పోలీస్ స్టేషన్కి ఇచ్చాము కంప్లైంట్, వాళ్ళు వచ్చి ఇది మీ బంగారమైనా చూసుకోమంటే అమ్మో నాకు భయం అంటే ఎట్లా, వెళ్ళి చూసుకుంటేనే కానీ నీ బంగారం అవునో కాదో తెలిసేది.
అవును, కంప్లైంట్ ఇస్తా.
అలాగే ఈయనకి రాజ్యం కావాలన్నాడు, మరి యుద్ధం చేయకపోతే రాజ్యం ఎలా వస్తుంది? ఇప్పుడు బంధుత్వాలును మమకారాలు ఏంటి? అందుకని చేసి నీ కర్తవ్యం నువ్వు నెరవేర్చు అని చెప్పాడు. సో శ్రీకృష్ణుడు అర్జునుడికి కౌన్సిలింగ్ చేయటానికి ఎంతో సమయం పట్టింది. మూడు గంటల టైం అంటారు. అంటే వాళ్ళ సమయంలో, మనకి వాళ్ళకి కాల వ్యవధి చాలా ఉంటుంది.
అవునవును.
కృతయుగంలో వేరు, కాలి కలికాలంలో వేరు, అన్ని రకరకాల. సో ద్వాపరయుగంలో మూడు గంటల సేపు యుద్ధం ఆపి చెప్పాడని అంటారు, కొంతమంది రెండు గంటలే చెప్పాడంటారు. ఎలాగైనా కూడా గీతా జయంతి చేయటానికి మొత్తం ఇప్పుడు ఈ గీతా ఈ భగవద్గీతని ఎన్ని లాంగ్వేజెస్లో ట్రాన్స్లేట్ చేసినా అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే ఇదేదో రిలీజియస్ గ్రంథం కాదు అది. ఇప్పుడు మహాభారతము, రామాయణము అవి ఉన్నాయంటే మన సంప్రదాయాలు ఎంతసేపు రాముడిలాగా మంచి ఆదర్శంగా ఉండాలి ఇవన్నీ. అలా కాకుండా భగవద్గీతకు ఆదర్శాలు ఇవేమీ ఉండవు. ఒక మనిషి ఏ విధంగా సవ్యమైన జీవితం గడుపుతూ ధర్మబద్ధంగా జీవించాలి, తన కర్తవ్యాలేంటి, కానివేంటి, ఇవన్నీ చెప్పడం వల్లనే ఆయన జగద్గురు అయ్యాడు. ఇంత మంచి విషయం మొట్టమొదటిసారి చెప్పింది మార్గశిర మాసంలోనే కనుక ఆ మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున గీతా జయంతిగా మనందరం ఈ రోజుకి గుర్తుపెట్టుకుని చేసుకున్నాం. ఇదేంటంటే భగవద్గీత గురించి మనం ఏ country, Germany, Australia, America, Africa ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ హిందువులే కాదు కాని వాళ్ళు కూడా వింటారు, ఆ మతస్థులు కూడా వింటారు. ఎందుకంటే ఇది జనరల్ అపియరెన్స్, అంటే general tendency of the humans ఇది. అందుకని ఎవరైనా వినొచ్చు. ఓహో మనం ఇలా చేస్తున్నాం, ఇలా ఉండాలి కబోలని ఒక కర్తవ్యోపదేశం ఉంటుంది దాంట్లో ఉండటం ద్వారా ఆ విధంగా భగవద్గీత యూనివర్సల్ బుక్ అది. ఒక కాకపోతే మన వాళ్ళు ఏంటంటే ఈ భగవద్గీత మీద ప్రమాణం ఎందుకు చేయిస్తారంటే రామాయణంలోనూ భారతంలోనూ కొన్ని కొన్ని చోట్ల ప్రామాణికత కాలమాన పరిస్థితులు బట్టి కొంచెం పక్కకి వెళ్తుంది. భగవద్గీతలో అవకాశం లేదు. అందుకని నేను అన్నీ నిజమే చెప్తాను, భగవద్గీత ప్రమాణం దీంట్లో ఏమీ ఉండదు. అంత ఉత్తమోత్తమైన గ్రంథం ఇది. అది జన్మించిన రోజున మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజున నలుగురిని పిలిచి భగవద్గీత చదివించాలి, చేతనైన దాన ధర్మాలు చేసుకోవాలి. అది మార్గశిర మాసంలో రావటం, ఉన్న మాసాలన్నింటికి ప్రత్యేకమైన మాసం అవటం ఇది చాలా గొప్ప విశేషం.
ఇంత మంచి విశేషం గురించి, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మాకు మా ప్రేక్షకులకి పంచుకున్నందుకు ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.